కలలో పనసపండు కనిపిస్తే అర్థం. పనసపండు అనేది సంపద, విజయాలు, శక్తి, ఆరోగ్యం మరియు కుటుంబ శ్రేయస్సుకు ప్రతీక. కలలో పనసపండు కనిపించడం అనేది సాధారణంగా శుభ సూచనగానే భావిస్తారు. అయితే కలలో అది ఎలా కనిపించిందన్నది చాలా ముఖ్యం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. వివిధ రకాల అర్థాలు. 1. పండిన పనసపండు చూడటం. మీ కృషికి త్వరలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్, కుటుంబంలో ఆనందం, శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. 2. కలలో పనసపండు తినడం. తీపి, రుచికరమైన పనసపండు తినడం. సంపద, విజయాలు, సుఖసంతోషాలు. ముక్కలు కత్తిరించి తినడం. శత్రువులపై విజయం. పాడైన లేదా దుర్వాసన ఉన్న పనసపండు తినడం. వ్యాధులు, నిరాశ, ఆర్థిక సమస్యలు. 3. పనసపండు చెట్టు చూడటం. మీ కుటుంబం అభివృద్ధి చెందుతుందని సూచిస్తుంది. భవిష్యత్తులో పెద్ద విజయాలు రాబోతున్నాయి. వ్యాపారం విస్తరిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. 4. ఎవరైనా మీకు పనసపండు ఇవ్వడం. మీ జీవితంలో సహాయకుడు రాబోతున్నాడు. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు వస్తాయి. కొత్త స్నేహాలు మరియు సంబంధాలు ఏర్పడతాయి. 5. మీరు ఎవరికైనా పనసపండు ఇవ్వడం. మీ దాన ధర్మం పెరుగుతుంది. మీరు ఇతరులకు సహాయం చేయడం వల్ల గౌరవం, మంచి పేరు వస్తుంది. శత్రువులు స్నేహితులుగా మారే అవకాశం ఉంది. 6. చిదిమిన లేదా కుళ్ళిన పనసపండు కలలో. నిరాశ, అపజయం, ఆరోగ్య సమస్యలకు సంకేతం. వ్యాపారంలో నష్టాలు, కుటుంబంలో గొడవలు. 7. పనసపండు కొనడం లేదా అమ్మడం కలలో. కొనడం. కొత్త లాభాలు, కొత్త అవకాశాలు. అమ్మడం. వ్యాపారంలో పెద్ద విజయం. నష్టంతో అమ్మడం. ఆర్థిక సమస్యలు. శుభ సూచనలు. పండిన పనసపండు. ధనలాభం, శుభకార్యాలు, విజయాలు. చెట్టుపై పుష్కలంగా పండ్లు. భవిష్యత్తులో స్థిరమైన లాభాలు. తినడం. ఆరోగ్యం మెరుగవడం, ఆనందం. ఇతరులకు ఇవ్వడం. దానం, గౌరవం, శుభఫలితాలు. అశుభ సూచనలు. పాడైన పనసపండు. వ్యాధులు, ఆర్థిక నష్టాలు. చెల్లాచెదురుగా పడి ఉండటం. కుటుంబ గొడవలు. ఎండిపోయిన పనసపండు. నిరాశ, అపజయం. ఏం చేయాలి? అమ్మవారికి లేదా శ్రీ వెంకటేశ్వర స్వామికి పండ్ల నైవేద్యం సమర్పించాలి.
పేదలకు పండ్లు మరియు ఆహారం దానం చేయాలి. కుటుంబంలో శాంతి కోసం ప్రతిరోజూ దీపం వెలిగించాలి. శత్రువులపై విజయం కోసం సత్యవంతమైన మార్గం అనుసరించాలి. ఏం చేయకూడదు? కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. మోసపూరిత పనులు చేయకూడదు. పాడైన పండ్లు వాడకూడదు. వ్యాపారంలో తొందరపాటు చేయకూడదు. పరిహారాలు: శుక్రవారం అమ్మవారికి పసుపు, పండ్లతో పూజ చేయాలి. పేదలకు తీపి పండ్లు దానం చేయాలి. ఓం శ్రీ లక్ష్మ్యై నమః 108 సార్లు జపించాలి. ప్రతి ఆదివారం భగవంతునికి నైవేద్యం సమర్పించాలి. కల నిజమయ్యే సమయం. ఆరోగ్య సమస్యలు తగ్గడం 7 రోజుల్లో. ఆర్థిక లాభం 14 రోజుల్లో. కుటుంబ సమస్య పరిష్కారం 21 రోజుల్లో. పెద్ద విజయాలు 30 రోజుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.